Welcome to GANI STUDIES. ఈరోజు మీకు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు డిఎస్సి ప్రక్రియ అనేది ఫాస్ట్గా జరిగిపోయిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గ్రూప్ టూ అనేది నియామకాలు జరిపినట్టే, చేసినట్టే, పట్టినట్టే దాన్ని కేసులు వేసుకొని గందరగోళం చేసుకున్నారు. దాంతో పోల్చుకుంటే డిఎస్సి అనేది ఫాస్ట్గా ఇచ్చేసినట్టే కదా. కనుక మళ్ళీ కమిషనర్ గారు ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారు అని అంటే, నవంబర్ నెలలో టెట్ అనేది నిర్వహిస్తాము అని అన్నారు. ఒక అంశం. తర్వాత ఫిబ్రవరి నెలలో అంటే నెక్స్ట్ ఇయర్లో డిఎస్సి నిర్వహించడం జరుగుతుందనే విషయం చెప్పారు. ఇంకా మీదటి నుంచి నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాను. ఏంటేనంటే, ఇప్పుడు దాకా మీరు సిక్స్ నుంచి టెన్త్ వరకు సోషల్ స్టడీస్ బుక్స్ అన్ని మీరు చదివేస్తుంటారు. చదివిన దానిని కొంతమంది చేసిన మిస్టేక్ ఏంటంటే, బిట్ బ్యాంక్ ఓరియంటెడ్లో మీరు ఎగ్జామ్ రాయలేదు, కొంతమంది ప్రాక్టీస్ చేయలేదు, ఒక్కొక్క సరళ ప్రశ్న సరళిని మీరు ఒడిసి పట్టుకోలేదు. నేను చెప్తూనే ఉన్నాను వాళ్ళకందరికీ, ఏమనంటే అయ్యా బిట్స్ అనేది కంటెంట్ బిట్స్ ఇస్తాడు అని చెప్పారు. మీరు డైరెక్ట్ బిట్స్ నేర్చుకోమన్నారు. కంటెంట్ బిట్స్ అంటే ఏంటి అని అంటే నేను చెప్తున్నాను చూడండి. సపోజ్ మనము విజయనగర సామ్రాజ్యము అని అనుకుందాం. విజయనగర సామ్రాజ్యం స్థాపకుడు ఎవరు? హరిహరరాయలు, బుగ్గరాయలు. విజయనగర సామ్రాజ్యం ఏ నది ఒడ్డున ఉంది? తుంగభద్ర నది ఒడ్డున ఉన్నది. ఓకేనా? విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన రాజవంశం ఏదంటే సంగమ వంశం. అదేవిధంగా విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాలు అని అంటే ఏమేవి? సంగమ, సాళువ, తుళవ, ఆరవీటి వంశాలు. ఓకేనా? మరే బాగుంది. అంటే అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం పతనమైపోయినట్టుగా ప్రధానమైన కారణమైన యుద్ధం ఏది అని అంటాడు. తల్లికోట యుద్ధం, దాన్ని బన్నికేటి యుద్ధం అనుకుంటాడు, దాన్ని రాక్షస తంగడి యుద్ధం, ఇన్ని పేర్లు మార్చుకుంటాడు. ఎగ్జామ్ ఏ తప్పేం లేదే ఇది. కాబట్టి ఒక అంశం. మరి అదేవిధంగా మనకు విజయనగర సామ్రాజ్యంలో ఎడుకనం ఏ చక్రవర్తి ఖురాన్ను తన సింహాసనం పక్కన కూర్చొని పెట్టుకుని రాజ్యపాలన చేసినారు అని అంటారు. రెండో దేవరాయ గురించి. ఇది కంటెంట్ అయితే ఈ కంటెంట్ నుంచి బిట్ ఎలా ఇస్తాడంటే, విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి సరికాని వాక్యం ఏది అని అంటాడు. ఈ కంటెంట్ అంతా నీకు తెలుస్తున్నారు. ఆప్షన్ ఏం పెట్టుంటాడు? విజయనగర విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన రాజవంశం సంగమ వంశం.
ఆప్షన్ ఏ. బిలో ఏం పెట్టుంటాడు? విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన వరుస పరిపాలించిన రాజవంశాల వరుస క్రమం సంగమ, సాళువ, తుళవ, ఆరవీటి వంశం. సిలో ఏం పెట్టుంటాడు? విజయనగర సామ్రాజ్యము తుంగభద్ర నది ఒడ్డున కలదు అని పెట్టుంటాడు సి. మరి డిలో ఏం పెట్టుంటాడు? ఖురానును తన సింహాసనం పక్కన పర పెట్టుకుని రాజ్యపాలన చేసినటువంటి విజయనగర చక్రవర్తి రెండవ దేవరాయలు అని పెట్టుంటాడు. ఆ మళ్ళీ నెక్స్ట్ ఏం పెట్టాడు? ఆప్షన్ ఏ ఏబి సరైనదా, మళ్ళీ బి ఏబిసి సరైనదా, సి ఏబిసిడి సరైనదా, డి ఏసి సరైనదా. ఇక్కడ కంటెంట్ చదువుకున్నావు, కంటెంట్కి సంబంధించిన ప్రశ్న కూడా అక్కడ అడగటం జరిగింది. నీకు కరెక్ట్గా క్వశ్చన్కి కారణం నీకు కరెక్ట్గా ఆన్సర్ తెలిస్తే నువ్వు పర్ఫెక్ట్గా ఆన్సర్ చేస్తావు. అందులో నీకు మూడు ఆప్షన్ తెలిసి నాలుగు ఆప్షన్ తెలియలేదు అనుకోండి, ఏబిసి సరైనవి అంటాడు, దానికి వెళ్ళిపోతావు. అందులో రెండు ఆన్సర్లే తెలిసినాయి అనుకోండి, ఏసీ ఉంటుంది రెడీగా, ఏసీకి వెళ్ళిపోతావు. అదేవిధంగా మళ్ళీ ఏం చేస్తున్నాడు, నీకు అందులో ఒకటే తెలుసు, ఆడ ఇంకో దానికి వెళ్ళిపోతావు. మరే దానికి సంబంధించిన నాలుగు అంశాలు నీకు తెలిసినంటే నువ్వు ఏబిసిడి అనేది సరైనవి కదరా నాయన, ఇవి సరైనది కాబట్టి ఇదేరా దీనికి ఆన్సర్ టిక్ కొట్టేసి నీట్గా సో ఆన్లైన్లో నువ్వేం చేస్తావు, సో రైట్ ఓకేనా, మార్క్ ఇచ్చేసి గ్రీన్ మార్క్ చేసి నెక్స్ట్ అగ్రి కొట్టేసి నెక్స్ట్ పాయింట్కి నువ్వు వెళ్ళిపోతావు. ఒక అంశం అంటే కంటెంట్ బిట్ ఇలా ఉంటుంది అన్నాడు. లేదా అనుకో జతపరుచుము అనేటువంటి అంశాలు ఇస్తాడు. ఇలాంటి బిట్స్ వస్తాయి వస్తాయి అని నేను చెప్తే అవి రావు సార్, డైరెక్ట్ బిట్లు చేస్తా సార్. డైరెక్ట్ బిట్లు చెప్పనైతే ఇటీవల కాలంలో పద్నాలుగు బిట్లు ఎందుకు వదిలేచేశారు? అర్థమైందా? చాలామంది సోషల్ అసిస్టెంట్ వారికి, ఓకేనా, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి కంటెంట్ బిట్లు ఇచ్చారు, మీరు నమ్మరు. కంటెంట్ బిట్లు ఇక్కడ అందరూ బిట్లు పోయినాయి, ఓకేనా. ఇంకొక అంశం ఏంటంటే నేనేం చెప్తున్నానంటే ఇలా చదవండి. రేపు నుంచి మన GANI STUDIESలో TEST SERIES అనేది, Online TEST SERIES అనేది ప్రారంభమవుతుంది. ఈ TEST SERIES టెట్కి ప్లస్ డిఎస్సికి రెండింటికి కలిపి నేను నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పెట్టాను. ఎంత? నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలే, four hundred ninety nine rupees మాత్రమే. మీకు వ్యాలిడిటీస్ ఆఫ్టర్ ఎప్పటి వరకు? సో ఫిబ్రవరి వరకు ఇచ్చేస్తాను. ఈ ఆఫర్ అనేటువంటిది ఓకేనా? నేను చెప్తున్నాను కదా, ఈ ఆఫర్ అనేది అనేటువంటిది ఎప్పుడు వరకు మీకు ఉంటుంది అని అంటే ఓకేనా? సో ఈ రేపు నుంచి ఈ ఫోల్డర్ అంటే ఈ ఫోల్డర్ రేపు నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఫోల్డర్ అనేటువంటి ఆఫర్ అనేటువంటిది ఎప్పుడు వరకు ఉంటుంది అని అంటే ఏది ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ అనేది ఎప్పుడు వరకు ఉంటుందంటే రేపు సీఎం గారు చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు కదా, కాబట్టి అంటే ఇరవై తారీఖు ఈ నెల ఇరవై తారీఖు వరకు ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్తోనే ఓకేనా మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తాం. రేపు మీరే చెప్తారు, సార్ పెంచలే సార్ మీరు ఇచ్చినటువంటి బిట్స్ సోషల్ అసిస్టెంట్ వాళ్ళు చెప్తున్నాను నేను, ఓకేనా? సో అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఆ రేంజే నా సబ్జెక్ట్ అదే అనమాట. ఇదే ఉంటుంది ఆ కంటెంట్ బిట్స్ అన్ని మీరు చెప్తారు. ఇంకొకటి కూడా చెప్తున్నాను నేను, నేను తీసుకునే బిట్స్ ఎలా ఉంటుందని అంటే ఒక టాపిక్ అనుకుంటే టాపిక్ వరుస క్రమంలో మొత్తం లాతాం. సపోజ్ ద్రవ్యోల్బణము అనుకుందాం. ఏ లోల్బణం? ద్రవ్యోల్బణం, ద్రవ్యోల్బణం ఈ టాపిక్ అనుకుందాం. ఈ టాపిక్ మీద మొత్తం ఎడ్జ్ టు ఎడ్జ్ ఎన్ని పాయింట్స్ ఉన్నాయి, ఎన్ని కంటెంట్ బిట్స్ ఉన్నాయి, ఎంత డేటా ఉందో మొత్తం లాగేస్తాను. ఎలా ఉంటుంది? ద్రవ్యోల్బణం అంటే ఏంది? ధరలు, ఒక వస్తువు యొక్క ధరలు అనేది క్రమేణా పెరిగిపోతూ ఉంటే దాన్ని ద్రవ్యోల్బణము అంటాం. ఈ ద్రవ్యోల్బణాన్ని ఓకేనా సమర్థంగా సమర్థవంతంగా నియంత్రించేవారు ఎవరు అని అంటారు. దీన్ని సమర్థవంతంగా నియంత్రించేది వారు ఎవరంటే R B I, Reserve Bank of India. మరి ఈ ద్రవ్యోల్బణాన్ని ధరలను ఫాస్ట్గా తగ్గించేవారు ఎవరు అని అంటాడు, కేంద్ర ప్రభుత్వము అని. ఏంటవుతుంది? కేంద్ర ప్రభుత్వం ఎలా తగ్గిస్తుంది, ఆర్బీఐ ఎలా తగ్గిస్తుంది అని అంటే కేంద్ర ప్రభుత్వం గాన జిఎస్టి అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అనేది కానీ తగ్గించేస్తే వెంటనే వస్తువు యొక్క ధర తగ్గిపోతుంది. జిఎస్టీ అంటాం కదా, ఇది తగ్గిస్తే ఆటోమేటిక్గా వస్తువు యొక్క ధర తగ్గిపోతుంది. ఓకేనా? మరి అదేవిధంగా ఆర్బీఐ ఎలా తగ్గిస్తుందని అంటే ప్రజల దగ్గర డబ్బులు అంటే బ్యాంకులో డబ్బులు లేకపోతే ప్రజలకి డబ్బులు ఇవ్వరు. డబ్బులు ప్రజల దగ్గర లేకపోతే ప్రజలు విపరీతంగా వస్తువులు కొనరు. విపరీతంగా వస్తువులు కొనకపోకుండా వాళ్ళు కావాల్సిన వస్తువులు మాత్రమే కొంటారు. Okay right. కాబట్టి సో అక్కడేమవుతుంది, డబ్బులు లేకపోతే విచ్చలవిడిగా కొనడోడు. ఓకేనా? అదనమాట. అంటే ఇప్పుడు ఆర్బీఐ సో భారీ మోతాదులో బ్యాంకులకు డబ్బులు ఇస్తే బ్యాంకు వాళ్ళు విపరీతంగా ప్రజలకి లోన్లు ఇస్తే వాళ్ళ దగ్గర విపరీతంగా డబ్బులు ఉంటాయి. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, పిలిచి పిలిచి లోన్లు రెండు ఒక ఇవ్వటం వల్ల ప్రజల దగ్గర డబ్బులు ఉంటాయి. ఈ డబ్బులు ఉండటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే లెక్క లేకుండా కొంటాడు. ఒకటేమో ఐదు వందల రూపాయలు ఉంటే అరటిపండ్లు పోతా ఉంటాయి మార్కెట్లో. ఏ బాబు అరటిపండ్లు అయినా ఆగంటాడు.
అది డజన్ ఎంత బాబు అంటాడు. డజన్ యాభై రూపాయలు మేడం అంటాడు. ఐదు వందల రూపాయలు నోటిస్తాడు. మళ్ళీ ఇంకొక ఆయన ఏ అరటిపళ్ళు ఆగంట, ఎంత అంటాడు, యాభై రూపాయలు సార్ అంటాడు. ఆయన ఏందిరా అందరి దగ్గర యాభై ఐదు వందల రూపాయలు ఉన్నాయి, ఐదు వందల రూపాయలు ఉన్నాయి, బేరం కూడా ఆడటం లేదు జనాభా అని చేసి కాస్త ఏం చేస్తాడు, అరవై రూపాయలు.